హలో అండి, welcome to Sreesgang. ఇదిగోండి చూడండి, పొట్టిదైతే వచ్చేసింది. నేను పెడిగ్రీ తెచ్చాను కదా, అందుకని వచ్చింది. కానీ చూడండి, దాని కాలు ఎవరో విరక్కొట్టేశారండి. పాపం ఏం చేసిందండి అది, జస్ట్ 2 మంత్స్ బేబీ అనమాట అది. అయితే అది అపార్ట్మెంట్ దగ్గర అట్లా ఉంటుందన్నమాట. నేనైతే 3 పూట్ల ఈ 5 డాగ్స్కి ఫీడ్ చేస్తానన్నమాట. పొద్దున్నేమో పెడిగ్రీ పెడతాను, మధ్యాహ్నం బిస్కెట్లు, సాయంత్రం ఏమో పెరుగన్నం పెడతానండి. కంపల్సరీ అనమాట, ఇది నా డైలీ రొటీన్. వాటికి పెట్టకుండా నేను తిన్నా కానీ నాకు అది సహించదనమాట. అంటే అంత బాధ అవుతూ ఉంటుంది, అయ్యో అవి తిన్నాయా లేదా అని. కానీ ఎందుకండి వాటిని అట్లా కొట్టి హింసిస్తున్నారు జనాలు? దయచేసి ఈ కుక్కల్ని ఎవరు కొట్టకండి. మనం ఏమనందే అవి మనల్ని ఏమనవు. ఎక్కడో ఒక డాగ్ మన మీదకి వస్తుంది, అప్పుడు దయచేసి వాటిని కొట్టండి. కానీ మామూలుగా అయితే వాటిని కొట్టకండి ప్లీజ్. అవంతా బాధపడుతుంటే నేను నిజంగా చూసి తట్టుకోలేకపోతున్నాను. మా చిన్న పాప అయితే ఏడుస్తూనే ఉంటుందండి వీటికి బాధ కలిగినప్పుడు. అది కొంచెం చూడండి, దాని కాలికి కూడా ఎంత గాయం చేశారో. దయచేసి మూగజీవాల్ని హింసించకండి.